ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈ శనివారం నాడున ఆంజనేయ స్వామి జన్మ రహస్యం తెలుసుకోవడం మన అదృష్టంగా భావించాలి. ఏ అనారోగ్యము రాకుండా చిరంజీవులుగా వర్ధిల్లాలి అంటే ఈ చిరంజీవి యొక్క జన్మ రహస్యం తప్పకుండా ఈ శనివారం నాడు వినాల్సిందే. భక్తులెందరో హనుమంతుణ్ణి ఆదర్శనీయ దైవంగా ఆరాధిస్తారు. అతన్ని మహాహలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పరాంగతుడు, స్వామి భక్తి పరాయణుడు, రామదూత అంటూ ఎన్నో విధాలుగా ప్రస్తుతిస్తారు. తల్లి అంజనాదేవి కనుక అతన్ని ఆంజనేయుడు అంటారు. అతని తండ్రి ఎవరనే విషయంలో శివ మహాపురాణం, రామాయణం, పరాశర సంహిత మొదలైన గ్రంథాల్లోని వైవిధ్యగాథలతో అతడి దివ్య జననం ముడిపడి ఉంది. రామకార్యంలో సహాయపడాలనే ఉద్దేశంతో శివుడు తన వీర్యాన్ని స్థలనం చేశాడు. దాన్ని సప్త ఋషులు సాధారణంగా పొందుపరిచి గౌతముడి కూతురైన అంజనాదేవిలో చెవి ద్వారా ప్రవేశపెట్టారు. ఫలితంగా శంభుడు మహాబల పరాక్రమాల గల వానర దేహంతో ఆమెకు జన్మించాడని శివమహాపురాణం తెలిపింది. అలా హారాంశతో పుట్టిన హనుమంతుడే రుద్రావతార భగవానుడిగా స్పష్టం చేసింది. అంతేకాదు, హనుమంతుణ్ణి శివసుతుడుగా కూడా వర్ణించింది. తండ్రి తనయుడవుతాడనే ఆత్మవై పుత్రనామాసి సూక్తి వల్ల హనుమంతుణ్ణి శివానందనుడుగా, శివవా శివ అవతారుడుగా కీర్తిస్తారు. శివుడి పదకొండో అవతారమే హనుమంతుడని పరాశర సంహిత ధృవీకరించింది. త్రిపురాసుర సంహారంలో విష్ణువు పరమేశ్వరుడికి సహకరించినందుచేత రుద్రుడు కృతజ్ఞుడై హనుమంతుడిగా అవతరించి రావణ సంహారంలో విష్ణు అవతారుడైన శ్రీరాముడికి సహకరించాడని ఈ సంహిత చెబుతోంది. ఉపకారం పొందిన లోకులు కృతజ్ఞతతో మెలగాలనేది ఇక్కడి సందేశం. రాక్షస సంహారం కోసం విష్ణువు సూచనపై త్రిమూర్తుల తేజస్సును పరమశివుడు మింగుతాడు. ఆ శివవీర్యాన్ని పార్వతీదేవి భరించలేక అగ్నిదేవుడికి ఇస్తుంది. అగ్ని కూడా భరించలేక వాయుదేవుడికి ఇస్తాడు. వాయువు ఆ శివ వీర్యాన్ని ఒక పండుగా మలిచి పుత్రుడి కోసం తపస్సు చేసే అంజనాదేవికి ఇస్తాడు. ఆ పండును అంజని తిన్న ఫలితంగా ఆమె గర్భం దాల్చి కాలక్రమంలో కుమారుణ్ణి ప్రసవించింది. అతడే ఆంజనేయుడు. వాయుప్రసాది కావడం చేత వాయునందనుడనే పేరు కలిగిందని ఈ సంహిత వివరించింది. భగవద్ అనుగ్రహం వల్లనే పుత్రుడు పుట్టాడు కనుక కన్యత్వ దోషం లేదని ఆకాశవాణి ధైర్యాన్నిచ్చిందంటారు. దేవలోకంలోని పుంజికస్థల అనే శ్రేష్టమైన అప్సరసకాంత బృహస్పతి శాపం వల్ల భూలోకంలో వానర ప్రభువైన కుంజరుని కుమార్తెగా జన్మించింది. ఆమె అంజనాదేవి. వానర రాజైన కేసరి భార్య అయ్యింది. వాల్మీకి రామాయణం కేసరి అడవులకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అంజనను వాయువుకు అప్పజెప్పాడు. అంజన అందానికి ఒక్కసారి వాయుదేవుడు మోహితుడై ఆమెను కౌగిలించుకున్నాడు. తాను మనస్సు చేతనే ఆమెను అనుభవించాడు కనుక ఏకపత్ని వ్రతం భగ్నం కాలేదని ధైర్యం చెప్పి తేజస్వి, బలశాలి, బుద్ధిమంతుడు, పరాక్రమవంతుడు అయిన పుత్రుడు పుడతాడని అంజనిని తృప్తిపరిచాడు. సంతసించిన అంజన ఒక గుహలో వైశాఖ బహుళ దశమి నాడు బాలుణ్ణి ప్రసవించింది. అతడే ఆంజనేయుడు. ఉదయించే సూర్యుని చూసిన ఆ బాలుడు దాన్ని తినే పండు అనుకొని ఆకాశం వైపు మూడు వందల యోజనాలు ఎగిరి సూర్య తేజస్సును ఆక్రమించుకుంటాడు. అప్పుడు కోపగించిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆంజనేయుణ్ణి కొట్టాడు. ఆ దెబ్బకు ఆంజనేయుడు హానువు గడ్డం విరిగింది. అప్పటి నుంచే అతనికి హనుమంతుడనే పేరు వచ్చింది. అలా కేసరికి క్షేత్రజ భార్యకు ఇతరుల వల్ల పుట్టిన పుత్రుడుగాను, వాయువుకు ఔరస అంటే చట్టబద్ధమైన పుత్రుడుగాను, శివవీర్యం వల్ల పుట్టినందుచేత శంకరసువనుడుగాను లోక ప్రసిద్ధిమైన పేర్లు హనుమంతుడి జన్మ రహస్యాల్లోని పవిత్రతను వెల్లడిస్తున్నాయి. అలా హనుమంతుడి విశిష్ట జన్మ రామేశ్వరులను అనుసంధానించినట్లుగా రామేశ్వరం వద్ద భావిసేతు నిర్మాణానికి కూడా హేతువయ్యింది. ఇంతటి గొప్ప హనుమంతుడి జన్మ రహస్యం తెలుసుకున్న తర్వాత ఈ జన్మ రహస్యాన్ని మన హిందువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి ఆధ్యాత్మిక కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.